ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. రానున్న విపత్తును రానివ్వకుండా చేయాలంటే కరోనా లాంటి ఇంకా రెండు విపత్తులు దాగి ఉన్నాయి. వాటి నుండి బయటపడాలి అంటే ఒకటే మార్గం, మొక్కలు నాటి వాటి పరిరక్షణ బాధ్యత ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా చేపట్టాలని భాస్కర్ రెడ్డి తెలిపారు.
Good morning to all. My name is Shravani. I am studying senior M P C in Hindupur Girls Government College. Today we are all celebrating National Plantation Day. మనం చెట్లను కాపాడితే చెట్లు మనతో కాపాడతాయి. ప్రతి ప్రతి అమ్మాయి ఒక చెట్టు నాటడం వల్ల దా దానివల్ల వచ్చే ఆక్సిజన్ వల్ల మనకి ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. ఆక్సిజన్ లేకపోతే మనం లేం కాబట్టి చెట్లను నాటితే మనం బ్రతకడానికి స్వచ్ఛమైన గాలిని మనం పీల్చుకోవచ్చు. అందుకని ప్రతి అమ్మాయి ఒక చెట్టు నాటాలని నేను కోరుకుంటున్నాను. Thank you for giving this wonderful opportunity.
నేను Good morning to all. My name is K J Soumya. I am studying in senior M P C in Hindupur Girls School. My ఇప్పుడు చెట్ల వల్ల మనకు ఆక్సిజన్, మన వల్ల కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని అవి మన ఆక్సిజన్ని ఇస్తాయి. అందువలన మనం బ్రతకడానికి ఇక్కడ చెట్లు ఎంతో ఉపయోగపడుతున్నాయి. అందువలన చెట్లు పెంచుదాం, ప్రతి ఆరోగ్యాన్ని కాపాడదాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. Thank you.
అందరికీ శుభోదయం. నా పేరు ఎం కావేరి. నేను సీనియర్ బైపీసీ చదువుతున్నాను. ఈరోజు మనం నేషనల్ ప్లాంటేషన్ డే జరుపుకుంటున్నాం కదా. ఈ ఈ ప్లే- చెట్లను తెచ్చి మా స్కూల్లో నాటుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన చెట్ల వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందువల్లే మనకు ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి మనం అందరం చెట్లను నాటుదాము. మనం ప్రావర్బ్స్ ఎన్నో చెప్తుంటాం కదా, పచ్చని చెట్లు ప్రగతిని ప్రగతికి మెట్లు, సేవ్ లైఫ్ సేవ్ ట్రీస్, చాలా చెప్తున్నాం కదా. అవి చెప్పే ముందు మనం చేస్తున్నామా లేదా, అది చేయాలి, చెప్తానే అది చేయ చేసామా లేదా అని ఆలోచించాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Good morning, madam. My name is D. Mahita. I am studying tenth class. మా from Doctor B R Ambedkar Gurukulam Girls School. ఇక మేము ఆల్రెడీ చెట్లను పెంచుతున్నాము. ఇప్పుడు ఎంబీఓ ఆఫీస్ నుంచి మాకు చెట్లు వచ్చాయి. చెట్లను పెంచుతున్నాము. అవి ఇంకా పెంచాలని ఇక్కడ ప్రోగ్రామ్ జరిగింది. సార్ వాళ్ళు వచ్చారు. అన్ని అక్కడ ఒక చెట్టు పెట్టినారు, పెద్ద చెట్టు అది పెట్టినారు. మేము మన చెట్ల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రాబ్లమ్స్ వచ్చాయి, అవి చేస్తున్నాము, మా ప్ర- పాటిస్తున్నాము కూడా. ఇట్లా ఇంకా చాలా చెట్లను పెంచుతూ మనము చెట్లను కాపాడుతూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుతూ ఉండాలని నేను అనుకుంటున్నాను.
హిందీలో సీనియర్ బైపీసీ. ఈరోజు నేను చెట్ల వల్ల ఉపయోగాలు చెప్పబోతున్నాను. మనకు చెట్లు పెంచడం వల్ల మనం బతుకుతాము. ఆక్సిజన్, మనము చెట్ల నుంచి ఆక్సిజన్ తీసుకుంటే మన నుంచి అవి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటున్నాయి. అంటే మనం చెట్లు నాటడం వల్ల మనం జీవించగలమని మనం గుర్తించగలం. అలాగే చెట్లు ప్రతి ఒక్కరూ నాటాలి. చెట్ల వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవి తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నేను హిందీలో చెప్పబోతున్నాను. पेड़ से हम फल फूल देते हैं। पेड़ पेड़ से पर्यावरण में संतुलन बनता है। पेड़ का रक्षा हमारा कर्तव्य।
అప్పుడు ఏ ఏరియాలో ఎక్కడ నీళ్లు దొరుకుతాయి అని కనుక్కొని ముందు రా పాదయాత్ర చేసే వాళ్ళందరూ పోయేవాళ్ళు. కానీ ముందు కాలంలో ఇప్పుడైతే ఒక సెల్ ఫోన్లో కోల్గట్టి నీళ్లు ఉన్నాయా, వర్షం వచ్చిందని అనుకుంటాం. కానీ ముందు కాలంలో ఒక చెట్టు ఎక్కి ఆ పై నుండి ఆ బర్డ్స్ వస్తాయి చూడండి, ఆ బర్డ్స్ ఏ దిశగా వస్తున్నాయి అంటే అక్కడ నీటి కొలంలో ఇంచి వస్తున్నాయి అని అర్థం. ఆ రెక్కలు తడిగా ఉంటాయి కదా, ఆ తడిని చూసి ఈ ఏరియాలో నీళ్లు ఉన్నాయని అక్కడ వెళ్ళేవాళ్ళు. అప్పట్లో ఎంత నెట్వర్క్, ఒక బుర్ర, ఒక తెలివితో పనిచేసేవాళ్ళు. మరి ఒక బర్డ్స్ ఉన్నాయి, ఒకే లైన్లో వి షేప్లో ఎందుకు వెళ్తాయి చెప్పండి చూద్దాం, చెప్పగలరా ఎవరైనా? యాంటీ ఫోర్స్ అనేది దాని మీద పడతాయి ప్రతి బర్డ్ మీద. అది పడకుండా ముందు పోయే బర్డ్ కొంతసేపు వెళ్ళి దాని మీద ఎక్కువ సేపు చాలా బర్డ్ బర్డెన్ అవుతుంది. నెక్స్ట్ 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 అట్లా చేంజ్ చేసుకొని వెళ్తూ ఉంటాయి. కాబట్టి మీరందరూ మొక్కలు నాటి ఆ చెట్లు పరిరక్షిస్తే నెక్స్ట్ జనరేషన్ కనీసం ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళైతాం. ఇప్పుడు మేము పెట్టినవి మా తాత వాళ్ళు పెట్టిన చెట్లయితే దాని నుంచి ఆక్సిజన్ తీసుకుంటున్నాం. కానీ నెక్స్ట్ మీ జనరేషన్ మీరు పెద్దగా అయ్యేటప్పటికి ఆక్సిజన్ సిలిండర్స్ కొనాల్సి వస్తుంది. మీరు ఆక్సిజన్ సిలిండర్స్ కొంటారా, మొక్కలు నాటుతారా? Good, all are good. మీరు భావి తరాలకు ఒక మీరు ఇది చేసి మీరు ఒక స్ఫూర్తి నింపుతారని ప్రతి ఒక్కరూ ఇప్పుడు లేడీస్ ఫస్ట్ అంటారు.
పర్యావరణవేత్త పిలుపు మేరకు హిందూపురం డాక్టర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు మొక్కలు నాటడం జరిగింది. ముఖ్య అతిథిగా హిందూపురం మున్సిపల్ కమిషనర్ ప్రమోద్ కుమార్, దివ్య స్కానింగ్ సెంటర్ డాక్టర్ దివ్య రెడ్డి, హనీష్ రెడ్డి మరియు ఫ్యామిలీ కళాశాల ప్రిన్సిపల్ నాగమణి, ఇందిరా రమాదేవి, కమలేష్, జయలక్ష్మి, రూపవతి రామయ్య, చారిటబుల్ ఫౌండేషన్ సభ్యులు శ్రీధర్, హ్యూమన్ రైట్స్ సభ్యులు చాందుబాషా, నాగశ్రీ, దీప్తి, కిరణ్, ఆదిత్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
లేదు లేదు లేదు, మీ వితౌట్ సపోర్టు.
సార్ ఒక సెకండ్ అట్లా సెకండ్ ఇవ్వండి సార్కి.
ఈ సందర్భంగా నేను ఒకటి తెలియజేయడం ఏమనగా, ఇక్కడ కమిషనర్ సార్ వచ్చి క్రోకోడైల్ ట్రీ అనేది ఒకటి ఇక్కడ రెండు వేల చెట్లు తెప్పించారు మున్సిపాలిటీ ఏరియాలో పెట్టాలని. క్రోకోడైల్ ప్రత్యేకత ఏంటంటే ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఆ చెట్టులో వాటర్ అనేది వస్తుంది. అది ఎంతో కొన్ని కోట్ల మందికి ఒక్క చెట్టు నుంచి క్యాన్సర్ క్యూర్ చేయబడును. అలాంటి చెట్లు రెండు వేల మొక్కలు ఈ మున్సిపల్ లిమిట్స్లో పెడుతున్నాం మున్సిపల్ లిమిట్స్లో పెడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి దీన్ని ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు అడాప్ట్ చేయాలనుకున్నాం. మొత్తం మన డిస్టిక్ వెరీ పూర్ డిస్టిక్ కాబట్టి దీన్ని గ్రీన్ డిస్టిక్గా చేయాలని ఏప్రిల్ ఫూల్ డేగా, ఏప్రిల్ ఫూల్ డే అనేది వేస్ట్ డేగా ఉంది, దాన్ని ఏప్రిల్ కూల్ డేగా మార్చాలంటే ఏం చేయాలి? మొక్కలు నాటి దాన్ని పెద్దగా చేసి పెట్టి పోషించి పెద్దగా చేయాలి. కాబట్టి మనకు తోడ్పడుతూ మన మున్సిపల్ కమిషనరు కొన్ని వేల మొక్కలు నాటడానికి శ్రీకారం చుట్టారు. కాబట్టి మా స్కూల్ పిల్లలందరి తరఫున మా సారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సార్, ఈ దీని గురించి మీరు ఏమైనా ఒక్క మాట మాట్లాడతారని.
పర్యావరణ అభివృద్ధికి పట్టణంలో బాగా కృషి చేస్తున్న భాస్కర్ రెడ్డి గారికి, ఇక్కడ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్కి అందరికీ నా నమస్కారాలు. మా పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఇక్కడ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది మధ్యలో ఒక మంచి కార్యక్రమాన్ని మనం ప్రపోజ్ చేసి నన్ను కూడా పార్టిసిపేట్ చేసినందుకు I be thankful to all of you. So ఇంకా మీకు ట్రీస్ గురించి ఇంపార్టెన్స్ అందరికీ తెలుసు.
చెట్టును మనం కాపాడితే అదే మనల్ని కాపాడుతుంది. థియరీ అందరికీ తెలుసు, ప్రాక్టికల్గా మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అందరికీ ఉంది. సో ప్రాక్టికల్గా అంటే మనంతా కమిట్మెంట్ తోటి మాస్టర్ గారు ఒక ఉద్యమం చేస్తున్నారు. ఏంటంటే ప్రతి విద్యార్థి ఒక చెట్టు పాటించాలి, ప్రతి ఇంటికి ఒక చెట్టు పాటించాలి. దానికి మనం అందరం కూడా హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ చేసి వారి యొక్క కృషిని మనం కూడా సఫలం చేయాలని చెప్పి మనం కోరుతున్నాను. తర్వాత నేనే ఆశ్చర్యపోతాను కొన్నిసార్లు, ఒక చెట్టు మేము ఎక్కడో కొట్టమో లేకుంటే ఏదో బై మిస్టేక్ చేసి అక్కడ తేలిపోతారు వెంటనే. అంత కమిట్మెంట్ తోటి అంత కాన్సన్ట్రేట్ తోటి చేస్తున్నారు కాబట్టి really I appreciate him. So I also appreciate the principal గారు and all your students also for having participated with me. So thank you all.
Birthdays అందరికి మొక్కలు పెట్టి.
So Bhaskar Reddy గారు చెప్తున్నారు, మీ బర్త్డేకి గుర్తుగా ఒక చెట్టు పెట్టండి. చెట్టు పెడితే అది మీకు పెద్ద పెరిగిన తర్వాత మీకే అది ఒక మంచి స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది. ఇప్పుడు నేను నా మున్సిపల్ క్వార్టర్స్ చూస్తాము, మా ప్రీవియస్ కమిషనర్స్ పెట్టిన చెట్లు ఉన్నాయి. ఇది ఈ కమిషనర్ గారు పెట్టారు, ఈ కమిషనర్ గారు పెట్టారు అని చెప్పి ఒక మెమరీ లాగా ఉంటుంది. ఆ కమిషనర్ గారు మా దగ్గరకు వచ్చినప్పుడు, సార్ ఇది నేను పెట్టాను, ఎంత పెద్ద పెరిగింది, ఇంత అయింది అని ఒక జస్ట్ ఒక షేరింగ్ కూడా మంచి ఇది ఉంటుంది. ప్లస్ ఒక మంచి అట్మాస్ఫియర్ కూడా క్రియేట్ అవుతుంది. సో పర్యావరణ అభివృద్ధికి మీరు బర్త్డేకి లేకుంటే ఎనీ ఒక మంచి ఫంక్షన్కి ఒకటి చెట్టు కింద పెట్టేస్తే బాగుంటుంది, పర్యావరణ అభివృద్ధి అవుతుంది. హిందూపూర్లో కూడా చాలా చాలా ప్లాంట్స్ ఉన్నాయి ఇప్పుడు. సో మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you all.
ఈరోజు ఒక మహా కార్యాన్ని ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. దానికి మున్సిపల్ చైర్పర్సన్ గారు రావడం కానీ, భాస్కర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికి అనుమతి ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పెద్దలందరూ ఇంతకు ముందే చెప్పారు, వృక్షో రక్షతి రక్షితః. సో వృక్షాల్ని కానీ చెట్లు కానీ ఈరోజు చిన్న చెట్లే రేపటి వృక్షాలు అవుతాయి. ఆ వృక్షాల్ని కాపాడుకుంటేనే మనకి పురోగతి. కాబట్టి ప్రతి ఒక్కరూ పెద్దలు చెప్పినట్టుగా చెట్లు నాటి వాటిని సంరక్షిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటాం.
ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి, మీరు అన్ని బతికించాలి. మళ్ళీ మేము ఒకసారి వచ్చి మీ దగ్గర చూస్తాం, ఒకసారి ఒకసారి ఎక్కడెక్కడ పాతారు, ఏం చేశారు అని ర్యాండమ్గా చూస్తాం. అన్ని బతికేలాగా ప్రయత్నం చేయండి. Thank you all.
అందరికీ నమస్కారము. ఈరోజు అంతా మన స్కూల్ పచ్చ పచ్చగా కలకల్లాడుతోంది. దీనికి కారణము మెయిన్ భాస్కర్ రెడ్డి సారు. మామూలుగా మేము చెట్లు ప్రతి సంవత్సరము నాటుతూ వస్తున్నాము. కాకపోతే మేము పెట్టే చెట్లలో గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉండేది. దానికి కారణము మనము పిట్ అనేది డెప్త్ లేకుండా వల్ల జరుగుతుందని ఈరోజు మాకు జేసీబీ ద్వారా ట్రస్ట్ రామకృష్ణ ట్రస్ట్ వాళ్ళు వచ్చి మాకు ఈ విధంగా మొక్కలు నాటుతాం మేడం, సర్వైవల్ చేసుకుందరు మీరు అని అంటే చాలా సంతోషమైంది. కాబట్టి ఇప్పుడున్న ఈ డెజర్ట్ ల్యాండ్లో ఈ మొక్కలు పెంచడం వల్ల ఈ ఉన్న మొక్కల్లోనే మాకు దాదాపుగా చుట్టుపక్కల పోల్చుకుంటే వర్షం తొందరగా మా స్కూల్ వైపే మొగ్గుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా తొందరగా మొగ్గుతుంది. కాబట్టి ఈ సహాయం అందించినందుకు ఆ ట్రస్ట్ వారికిను మరి భాస్కర్ రెడ్డి సార్కు ప్రత్యేక కృతజ్ఞతలు. మా స్టూడెంట్స్ అంతా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. బిగ్ క్లాప్స్. మా మా పిల్లలు కూడా ప్రామిస్ చేయాలా, ప్రతి మొక్కను మేము కాపాడుతాము. మాకు సౌకర్యవంతంగా మొక్కలు నాటించి వెళ్తున్నారు కాబట్టి ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరము మనకు అడాప్ట్ చేసిన మొక్కను నాటేందుకు మేము ట్రై చేస్తామని మీరందరూ ప్రామిస్ చేయండి. చెప్పండి అందరూ, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, చెట్లను కాపాడదాం, చెట్లను కాపాడదాం.
ఈరోజు చెట్లను పెంచే ఒక మహా కార్యక్రమాన్ని ఈ గర్ల్స్ కాలేజ్లో, స్కూల్లో స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. భాస్కర్ రెడ్డి అంకుల్ని అడిగాను, అంకుల్ మా ఎన్జిఓ తరఫున చెట్లను నాటాలనుకుంటున్నాము, మీరు మీ సహాయ సహకారం కావాలి అని చెప్పి అడిగాము. అడిగిన వెంటనే భాస్కర్ రెడ్డి అంకుల్ చెట్లదేముంది నేనే ఇస్తాను, చెట్లు ఎన్ని నాటుతావు నాటు, నీ చేతనైనా నాటు అని చెప్పి నన్ను ప్రోత్సహించినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వచ్చి మేము ఇట్లా ప్లాంటేషన్ చేయాలని చెప్పి అప్రోచ్ అవుతున్నా అవగానే మేడం చాలా తొందరగా స్పందించి ఇమీడియట్గా మీరు ఎప్పుడు వస్తే అప్పుడు మా మా స్టూడెంట్స్ మేము రెడీగా ఉంటాము, మీదే లేట్ అని చెప్పారు. దానికి కూడా మేము చాలా సంతోషంగా రుణపడి ఉంటాం మేడం. సో పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే విధంగా మీరందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో బాగా పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందుకే భాస్కర్ రెడ్డి సార్ గారికి, తర్వాత ప్రిన్సిపాల్ మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పర్యావరణానికి హాని జరగకుండా చూడడం ప్రజల కర్తవ్యం. మొక్కలు నాటకపోయినా పర్వాలేదు, ఉన్న చెట్లను నరకకుండా చూడడం ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకొని మొక్కలు రక్షిస్తారని కోరుకుంటున్నాము. పర్యావరణంలో భాగంగా దీపికారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి పర్యావరణానికి హిందూపురం నందు పెద్దపీట వేసినందుకు పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రపంచాన్ని పట్టి పీడించే కరోనా మహమ్మారి కంటే రెండు రెట్లు భయంకరమైన వైరల్ ముప్పు పొంచి ఉందని బ్రిటన్ ఆరోగ్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిపై ప్రభావం చూపించనుందని అంచనా వేశారు. పర్యావరణాన్ని కాపాడండి, అది మన ప్రాణాలను కాపాడుతుంది అంటూ పిలుపునిచ్చారు.
మన ఏఆర్ ఫైవ్ ఛానల్ వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళినా మొక్కలు నాటడానికి మొక్కలు నాటుతున్నామంటే దానికి మేము రెడీ అంటూ ఏఆర్ ఫైవ్ ఛానల్ ప్రతి ఒక్కరికి చేస్తున్న నెట్వర్క్లో ఉన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నేను ఎక్కడ ప్రోగ్రామ్ చేసినా వాళ్ళు అక్కడ మేము రెడీ అంటూ మన సమాజానికి ఎంతో పాటుపడుతున్నారు. ఏఆర్ ఫైవ్ ఛానల్ మన యాంకర్ గారికి మరి సభ్యులు అందరికీ మా పిల్లల తరఫున ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే మన గ్లోబల్ వార్మ్స్ వచ్చేసినాయి, గ్లోబల్ వార్మింగ్ వచ్చింది, గ్రీనరీ లేదు, పచ్చని చెట్లు పెంచాలి, ఎవరు నరకకూడదు అనే ఒక ఉద్దేశంతో వారు మాకు సహాయం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.